Hi Vinu, బాగున్నారా? భారతీయుడు 2 సినిమా రిలీజ్ అయింది. నేను చూశాను. మీలో చాలామంది చూసుంటారు. చూడటానికి వెయిట్ చేసే వాళ్ళు ఉంటారు. ఎప్పుడైనా సినిమా వచ్చినప్పుడు భిన్న అభిప్రాయాలు ఉంటాయి. బాగుందని చెప్పేవాళ్ళు, బాగాలేదని చెప్పేవాళ్ళు, యావరేజ్ అని చెప్పేవాళ్ళు. మన సినిమా అదే పర్సెప్షన్తో అదే మైండ్తో చూసినట్లయితే నచ్చుతుంది. సో ఈ మూవీ గురించి నా రివ్యూ కాదు కానీ కాస్త రివ్యూని మిక్స్ చేసి ప్రస్తుత సమాజంలో జరిగేదాని గురించి డిస్కస్ చేద్దాం. సో ఎండ్లో చెప్తాను మూవీ చూడాలా వద్దా అన్నది కూడా. ఓకే అండి. సో నేను 4 నెలల క్రితం మా ఒక గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఒక ఆఫీసర్ని కలవడం కోసం లాంజ్లో వెయిట్ చేస్తున్నాం. వెయిట్ చేస్తున్న ఆయన పిఏ మిగతా వాళ్ళు కొంతమంది సిబ్బంది మాట్లాడుకోవడం విన్నా. వాళ్ళు ఏమన్నారంటే, వాళ్ళ కాన్వర్సేషన్, నేను విన్న కాన్వర్సేషన్ ఇది, పర్లేదు భారతీయుడు కాదు మంచోడే. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, పర్లేదు భారతీయుడు కాదు మంచోడే. అంటే వీళ్ళ దృష్టిలో భారతీయుడు చెడ్డోడు. అర్థమవుతుందండి. ఆ సినిమా కూడా ఈ పార్ట్ 1 పార్ట్ 2 కూడా అంతే కదా. సో లంచగొండులకి భారతీయుడు మంచోడు కాదు. లంచం తీసుకోకుండా దేశం కోసం దేశాన్ని ప్రేమించే వాళ్ళందరికీ భారతీయుని ఇష్టపడతారు. ఈ సినిమాలో కూడా ఇండియన్ కమ్బ్యాక్ అని హ్యాష్ ట్యాగ్ రన్ అవుతుంది ఫస్ట్లో. సో ఇదనమాట. అంటే అక్కడ వాళ్ళ డిస్కషన్ ఏం జరిగిందంటే, వాళ్ళు ఏదో అవినీతి పని చేస్తున్నారు, ఇంకోటి సజెషన్ ఇస్తున్నారు, ఆడికి వెళ్తే పని అవుతుంది. ఇది ఒక పెద్ద ఆఫీసర్ నేను వెళ్ళి కూర్చున్నది కూడా ఇంకొక వేరే చోట కూడా పని అవ్వాలి వీళ్ళకి. ఏంటంటే అవతల వ్యక్తి లంచం తీసుకుంటాడు, నువ్వు వెళ్ళు పర్లేదు పని అవుతుందని చెప్పడం కోసం అనమాట. ఇదేంటి మన వ్యవస్థ. సో ఇలాంటి వ్యవస్థలో మనం బతుకుతున్నాం. సో ఆ సినిమా ఏంటంటే 1996లో పార్ట్ 1 వచ్చింది. భారతీయుడు చాలా సెన్సేషనల్ హిట్ అనమాట. ఈ 1996లో మూవీ వచ్చి ఇప్పుడు మళ్ళీ పార్ట్ 2 వచ్చినప్పుడు 28 ఇయర్స్ పట్టింది. ఈ 28 ఇయర్స్లో ఎంత మార్పు ఉంది అన్నది ఇంపార్టెంట్. అంటే నేను 28 ఇయర్స్ బ్యాక్ ఈ సినిమా చూసినప్పుడు నాకు చాలా ఇన్స్పిరేషన్. ఎందుకంటే నేను ఇలాంటి విషయాల మీద నేను పోరాడతాను కాబట్టి నాకు చాలా ఇన్స్పిరేషన్ ఈ సినిమా. ఆ పార్ట్ 1 అనేది మర్చిపోలేను, చాలాసార్లు చూశాను. ఎవ్రీ సీక్వెల్ దాంట్లో every scene it was excellent. So అప్పటి సమాజం అప్పటి సిచ్యువేషన్గా చాలా కరెక్ట్ అనమాట. అది వచ్చిన తర్వాత ఇండియాలో రివోల్ట్ జరుగుతుంది, మార్పులు వస్తాయని అనుకున్నాం. కానీ ఎక్కడా ఏది జరగలేదు. ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంది, ఆ అవినీతి అలాగే ఉంది. ఏంటంటే మెయిన్ బ్యూరోక్రాట్స్ అదేవిధంగా పొలిటీషియన్స్కి ఫస్ట్ వాళ్ళు డిమాండ్ చేసేది విఐపి కల్చర్. నేను ఈ సినిమాకి వెళ్ళినప్పుడే నేను ఒకటి చూశానండి. నా కార్ పార్క్ చేసిన తర్వాత పార్కింగ్ లాట్లో ఒక గవర్నమెంట్ వెహికల్ అని చెప్పి చూశాను. ఒక వెహికల్ మీద గవర్నమెంట్ వెహికల్ అని రాసి ఉంది, ఒక వైట్ పెద్ద వెహికల్. నేను ఆ వెహికల్ చూసి నవ్వుకొని లోపలికి వెళ్ళాను. నేను ఎందుకు నవ్వుకుంటానో మీరు తెలిస్తే కమెంట్ చేయండి. యాక్చువల్గా మీకు అర్థం ఉంటే చెప్తాను నేను. దీనికి కూడా కనెక్టెడ్ ఈ స్టోరీ. ఈ యొక్క ఎపిసోడ్లో అది కూడా కనెక్ట్ చేస్తాను, మీకు అర్థమవుతుందా? గవర్నమెంట్ వెహికల్ అని చూడగా నేను ఎందుకు నాకు సినిమా థియేటర్లో గవర్నమెంట్ వెహికల్ చూశాను పార్కింగ్ లాట్లో, ఎందుకు నవ్వుకున్నాను? ఓకే చెప్తాను. సో అదంతా అయింది, సినిమా చూసాం, బాగుంది.
సో ఏంటంటే సినిమా నుంచి బయటకు వద్దాం. బయటకు వచ్చిన తర్వాత సినిమాకి మిమ్మల్ని తీసుకెళ్తాను అక్కడికి. దేశంలో ఇంత కరప్షన్ పెరిగిపోతుంది. సో ఈలోగా ఏంటంటే అనేక ఈ 28 సంవత్సరాల్లో మనం చూసింది ఏంటంటే అనేక ప్రభుత్వాలు మారినాయి, అనేక సిచ్యువేషన్స్ మారినాయి. ఈలోగా మనం ఎన్నో స్కామ్స్ చూసాం. అటు ఫోటో స్కామ్ దగ్గర నుంచి, లాలూ ప్రసాద్ చేసిన ఫోటో స్కామ్ దగ్గర నుంచి ఈరోజు స్కామ్స్ ఏంటో కూడా గుర్తులేని రోజుకో స్కామ్. అప్పట్లో స్కామ్స్ ఏంటంటే లక్షల్లోనో లేకపోతే కొన్ని కోట్లలో ఉండేది. ఈరోజు ఏంటంటే స్కామ్స్ అంటే వేల కోట్లలోనే ఉంటేనే స్కామ్స్. యాక్చువల్గా మన దేశ సంపద బ్రిటిష్ వాళ్ళు దోచుకెళ్ళిపోయారు, దోచుకెళ్ళిపోయారు అని అంటూ ఉంటాం. బ్రిటిష్ వాళ్ళే కాదండి, మన భారతీయులు, మన వాళ్ళు, రూలింగ్ పార్టీల అండతో వాళ్ళు దోచేస్తున్నారు. విజయ్ మాల్యా, సో ఆయన ఎన్ని వేల కోట్లు ఇండియన్ ప్రభుత్వ సొమ్మును దోచుకెళ్ళిపోయాడు చెప్పండి. మన ట్యాక్స్ పేయర్ డబ్బులు బ్యాంక్లో లోన్ తీసుకుని దోచుకెళ్ళిపోయాడు. ఎవరైనా అడిగారా, చేశారా, తిరిగి తెచ్చారా? ఒకటి జరిగింది, బ్లేమ్ గేమ్ జరిగింది. ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అంటే ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పడం జరిగింది. ఇంకా అంతకని ఏ విధమైన డెవలప్మెంట్ లేదు. ఈ సినిమాలో ఫస్ట్ చూపించే ఒక లంచగొండి ఆ క్యారెక్టర్నే ఇండైరెక్ట్గా చూపిస్తున్నారంట. ఒక crazy man with calendar making king ఫిషర్ని ఇండైరెక్ట్గా చూపించడం జరిగింది ఈ సినిమాలో. ఇలా వెళ్ళిపోయిన సంపద రాలేదు. అదే మీరు నేను ఒక చిన్న లోన్ తీసుకుంటే ఒక్క నెల కట్టడం లేట్ అవుతే పరిస్థితి ఏం తెలుసా బ్యాంకులది. పైగా ఈరోజు ఏంటంటే లోన్లు మనకు అవసరం లేదు. మనం పడుకొని ఉంటే మన మధ్య లేపుతారు, లేపి మీకు లోన్ ఇస్తామని చెప్తారు. పూర్వం లోన్ కోసం బ్యాంక్ చుట్టూ తిరగవలసి వచ్చేది. ఈరోజు ఏంటంటే వాళ్ళు మనకు లోన్ ఇస్తున్నారు. అవసరం లేకపోయినా మనల్ని ఆ ఊబిలోకి తోసిన తర్వాత ఏం చేస్తారంటే వాళ్ళు మనం కట్టలేని పరిస్థితి వస్తే మన మీద ఫైన్లు, తర్వాత మన మీద అటాక్లు ఇవన్నీ చేయడం జరుగుతున్నాయి. సో అది ఒక పార్ట్ అనమాట. సో ఒక రంగం చూసాం. తర్వాత కరప్షన్ చూసినట్లయితే కరప్షన్ అన్ని కోణాల్లో ఉన్నాయి. కరప్షన్ కారకులు ఎవరంటే మనమే. యాక్చువల్గా మనకేంటంటే పనులు త్వరగా అయిపోవాలి, దానికి కరప్టెడ్ బ్యూరోక్రాట్స్ని, పొలిటీషియన్స్ని మనమే తయారు చేస్తున్నాం. మనం తిన్నంగా వెళ్ళి కరెక్ట్గా చేసుకొస్తే దాని కరప్షన్ జరగదండి యాక్చువల్గా. ఉదాహరణకి ఒక పాస్పోర్ట్ తీసుకోవడానికి మనం ప్లాన్ చేసినప్పటి నుంచి ఆ డబ్బులు ఇచ్చే కార్యక్రమం, ఎక్స్ట్రా అమౌంట్ ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఆ స్టెప్స్ నేను చెప్పక్కర్లేదు, మీకే తెలుసు. పాస్పోర్ట్ చేతికి అందే వరకు ఎన్ని విధాలుగా ఎన్ని పనులు చేస్తామన్నది. అదేవిధంగా ఒక డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవడానికి కూడా మనం చేసే పనులు ఏంటో మనకు తెలుసు. పార్ట్ 1లో ఇది ఒక పెద్ద పార్ట్. యాక్చువల్ డ్రైవింగ్ లైసెన్స్ మీద ఒక మంచి పార్టే తీశారు కరప్షన్లో. ఈరోజు కూడా దాంట్లో ఆ వ్యవస్థలో మార్పు ఉందంటే లేదు. ఏంటంటే ఆర్టీ ఆఫీస్ దగ్గరే బోల్డ్ చిన్న చిన్న అవుట్లెట్స్ ఉంటాయి, అంతే కదండి. ఎందుకంటే because మన పనులు సులభంగా జరగాలి. ఈరోజు అన్నీ ఆన్లైన్ అయినా సరే మనం దళారుల్ని మనం ఆశ్రయిస్తూ ఉంటాం. సో దీనివల్ల జరిగే కరప్షన్. ఇలా ఒక డిపార్ట్మెంటే కాదు, ప్రతి డిపార్ట్మెంట్లో జరిగేది ఇదే. సో ఏంటంటే కరప్షన్లో ఈరోజు డబ్బులు డైరెక్ట్ తీసుకోవట్లే, ఈరోజు తెలివి, బాగా తెలివి మీరిపోయారు యాక్చువల్గా. ఏంటంటే నాకు తెలిసిన ఒక ఇంజనీర్ ఉన్నారు. ఆయన ఒక 2 అంతస్తుల బిల్డింగ్ని ఆయన కట్టింది ఏంటంటే 6-7 సంవత్సరాలు పట్టింది ఆ బిల్డింగ్ కంప్లీట్ అవడం కోసం. అలాగే నాకు తెలిసిన ఒక జర్నలిస్ట్ ఉన్నాడు. ఆయన ఇల్లు కట్టి 8 నుంచి 10 సంవత్సరాల వరకు అవుతుంది, ఇంకా గృహప్రవేశం చేయించుకోవాలా. ఏంటి ఈ విషయం అని అనుకుంటే వీళ్ళిద్దరూ ఏంటంటే వాళ్ళ డబ్బులతో కట్టలా ఇల్లు, స్థలం కూడా ఉంటారు బహుశా, మిగతా మెటీరియల్ అంతా లంచ రూపాన్ని వాళ్ళు వస్తూ ఉంటారు. లంచ రూపాన్ని ఏంటంటే మెటీరియల్ వస్తుంది అనమాట. ఇది ఒక ఇంకొక వే అనమాట. ప్రతి రంగంలోని కరప్షన్. ఈరోజు మీడియా కూడా అట్లా తయారైంది. స్ట్రైట్ ఫార్వర్డ్గా మీడియా కూడా న్యూస్ లేకపోతే అనాలిసిస్ ఇవ్వకుండా అది కరప్టెడ్ ఫార్మాట్లోకి వెళ్ళిపోయింది. నేను చూశాను, ఒక రైతు ఏంటంటే తనకి చేపల చెరువులో చేపలు చనిపోయి తను బాధపడుతూ ఉంటే జర్నలిస్టులు వెళ్ళి ఆయన బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టారు. అంటే చేపలు చనిపోయినాయి, ఇంకా మిగతా చేపలన్నీ వేటాడి పట్టేస్తున్నాడు, వలేసి పట్టేస్తున్నాడు, ఇంకా అమ్మేద్దాం మార్కెట్లో అని. నువ్వు ఈ చేపలు విషపూరితమైన చేపలను అమ్ముతావని చెప్పి ఆయన్ని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టింది. అంటే దీనస్థితి అనమాట. ఇంకా బతకడానికి వేరే దారి లేదు, చద్దామనుకునే వ్యక్తిని కూడా బ్లాక్మెయిల్ చేయడం అనమాట. అలాగే నాకు తెలిసిన ఒక స్వీట్ షాప్ ఆయన నాకు ఫోన్ చేశాడు. నేను చాలా క్వాలిటీ స్వీట్స్ అమ్ముతానండి, నేను క్వాలిటీ మెయింటైన్ చేస్తాను. నేను లేను, మా కుర్రాడి దగ్గరికి వచ్చా జర్నలిస్ట్ వచ్చి స్వీట్ తిని, నేను ఈ స్వీట్ బాగాలేదని చెప్పి ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్లో కంప్లైంట్ పెడతానని చెప్పి 1000 రూపాయలు జోబు నుంచి బలవంతంగా తీసుకెళ్ళాడు. సో ఇలాంటి చిన్న చిన్నవి వింటున్నాం, చిన్న చిన్న చేపలు. ఓకే, ఇవన్నీ తప్పే, కానీ ఇదే ఫుడ్ మనం అంటున్నాం మార్కెట్లో దొరికే ప్రతి ఫుడ్ కలుషితం, ప్రతిదీ కలర్తో చేసింది, ప్రతిదీ బ్లాక్ ఆయిల్తో చేసింది, నూనె మళ్ళా మరలా మరగబెట్టి చేస్తారు. ఈ అన్నింటిలో ఒక డిపార్ట్మెంట్ అంటూ ఉంది కదండి, ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్. ఒక్కసారి ఒక ఫుడ్ సేఫ్టీ ఇన్స్పెక్టర్తో మాట్లాడుతూ ఆయన చెప్పింది ఏంటంటే, సార్ మీరు ఇన్ని కంప్లైంట్లు పెడుతూ ఉంటారు కదా, ఇంత ఫుడ్ మీద, దాని మీద, దీని మీద, మమ్మల్ని ఉద్యోగం చేయడానికి మమ్మల్ని ఒప్పుకోరండి, లోకల్ ఎమ్మెల్యే మమ్మల్ని పిలిచి లేపేస్తారని చెప్పాడు, నేనేం చేయాలి, భార్య పిల్లలతో ఉన్నాను, ఏం చేయాలని చెప్పి అడిగాడు నన్ను ఒక ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్. లాస్ట్కి ఆయన ఈ ఊరిని ట్రాన్స్ఫర్ చేయించుకుని వెళ్ళిపోయాడు ఆయన యాక్చువల్గా. సో కరప్షన్ అంటే ఇక్కడ ఏంటంటే రాజకీయ నాయకుడు ఏం చెప్తున్నాడంటే, మా వాళ్ళు కరప్ట్గానే ఉంటారయ్యా, నువ్వు కూడా కరప్ట్గానే ఉండు అని చెప్పడం అనమాట. ఈ సినిమా వరకు వెళ్ళిపోకర్లేదు, మన చుట్టూ జరిగే చిన్న చిన్ని. అదేవిధంగా మన సెంట్రల్ గవర్నమెంటే జూలై 1, 2022లో plastic covers, SUP single use ప్లాస్టిక్ని బ్యాన్ చేసింది. ఆ బ్యాన్ చేసినప్పుడు ఈ రోజు కూడా ఎందుకు ఇంప్లిమెంట్ అవ్వట్లేదు చెప్పండి ఒకసారి. ఎందుకు ఇంప్లిమెంట్ అవ్వట్లేదు? ఎప్పుడైతే బ్యాన్ జరిగిందో దాని యొక్క వాల్యూ పెరిగింది, ఆ ప్లాస్టిక్ కవర్స్ యొక్క వాల్యూ పెరిగింది. అంటే బ్లాక్ మార్కెట్ అవడం మొదలుపెట్టింది. నేను చాలాసార్లు ఈ షాప్ వాళ్ళని అదేవిధంగా కొనే వాళ్ళని కూడా కౌన్సిల్ చేస్తూ ఉంటాను. మార్కెట్కి వెళ్ళినప్పుడు లేకపోతే షాపుల దగ్గర, అంటే వాడకూడదండి, ఇప్పుడు చూసారా క్లాత్ కవర్ తెచ్చుకోవాలి, నేను భారతీయుడు లాంటి వాడిని ఏం చేస్తాను అలాంటి విషయాల్లో, తీసుకెళ్తే పక్కా తీసుకెళ్ళాలని చెప్తే అప్పుడు ఇద్దరు వర్షన్స్ విన్నాను. షాప్ కీపర్ ఏమంటాడు తెలుసా అండి, ఏమండి నేను సంచి ఇవ్వకపోతే వాడు వస్తువులు కొండు, వాడు కొనకపోతే నాకు బిజినెస్ జరగదని వాడు చెప్తాడు. కస్టమర్ ఏమంటాడు తెలుసా, ఆయన్ని అవ్వండి, ఎందుకంటే మళ్ళీ ఇంతేంది మోసుకొస్తామా, మర్చిపోతాం, సడన్గా గుర్తొస్తుంది కొంటాం. ఈ లేనప్పుడు కూడా కొనేవాళ్ళు, మన తాత ముత్తాతలు కూడా పర్చేస్ చేస్తారన్న విషయం మర్చిపోతున్నాం మనం. అప్పట్లో గుడ్డ సంచి పట్టుకెళ్ళేవాళ్ళు. సో ఇదంతా వాదన అయిన తర్వాత వీళ్ళిద్దరూ ఒక విషయం చెప్తారండి, అది నన్ను చాలా గట్టిగా ఆకట్టుకున్న విషయం అనమాట. యాక్చువల్గా ఏంటంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే, ఏమండి ఇది ఎక్కడి నుంచి వస్తుందో ప్రభుత్వం తెలుసు, ప్రభుత్వం అక్కడ బ్యాన్ చేయాలి, అక్కడ ఫైన్ వేయాలి, కానీ మాలాంటి చిన్న వర్తకుల దగ్గర ఫైన్ వేస్తే ఏంటని అడుగుతుంది. సో ఇది కరప్షన్ కాదా? సో ఇదండి విషయం. పాలసీస్ని, లాస్ని మనమే ఇంట్రడ్యూస్ చేస్తాం, దాన్ని ఎక్కడ అమలుపరిచే ప్రాసెస్లో డబ్బులు తినేస్తూ ఉంటారు. పైగా మనం ఏమన్నా గ్రీవియన్స్ పెడితే ఏం చేస్తారు, 4-5 రోజులకి వీళ్ళు వెళ్ళి ఒక చిన్న రైడ్ తీసి 4 షాపుల్లో వాళ్ళు ఫైనల్ కలెక్ట్ చేసిన రాసి 4 ఫోటోలు తీసుకుంటారు, మిగతా మళ్ళీ ప్రాసెస్ క్వైట్ కామన్. సో ఈ కరప్షన్ ఎలా ఎండ్ అవుతుంది చెప్పండి. అదేవిధంగా మన పొలిటీషియన్స్ ఒక చేతకు బైక్తోనో లేకపోతే చిన్న బైక్తోనో వాళ్ళు పొలిటికల్ కెరీర్ స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసిన తర్వాత 5 సంవత్సరాల్లోపు వాళ్ళ ఇంటి ముందు నిండా ఆట వస్తువుల కింద కార్లు ఉంటాయి. ఎక్కడి నుంచి వచ్చిందండి ఈ డబ్బంతా? కరప్టెడ్ కదా. వీళ్ళ శాలరీస్ ఎంత, వాళ్ళ దేశం కోసం చేసింది ఏంటి, ఊరు కోసం చేసింది ఏంటి, ప్రజల కోసం చేసింది ఏంటి, ఓటర్ కోసం చేసింది ఏంటి? ఇది చాలా. ఇక్కడ ఏంటంటే ఈ సినిమాలో నాకు నచ్చిన ఒక డైలాగ్ ఒకటి ఉందండి. ఏంటంటే సిద్ధార్థ యొక్క గర్ల్ ఫ్రెండ్ సిద్ధార్థ చెప్తూ ఉంటుంది, అంటే నువ్వు ఒక్కడే మార్చేయగలవా, నువ్వు సిస్టమ్ను మార్చలేవు అని చెప్పి కౌన్సిలింగ్ ఇచ్చినప్పుడు చాలా చెప్పే ఒక డైలాగ్ నచ్చింది నాకు, చాలా మంది నచ్చింది. ఈ డైలాగ్ ఏంటంటే నేను ఆ సినిమా చూస్తున్న నేను బాగా నోట్ చేసిన డైలాగ్. అదేవిధంగా పేపర్లో రివ్యూస్ రాసినప్పుడు చాలామంది పేపర్స్ కూడా ఇదే రాసుకొచ్చింది ఈ డైలాగ్. ఏంటంటే చేంజ్, పొలిటిక్స్లో మనం చేంజ్, మొన్న ఓటేసాం కదా, ఓటేస్తే చేంజ్ తీసుకురాగలమా అన్నది ఇక్కడ ప్రశ్న. చేంజ్ కాదు ఎక్స్చేంజ్ అని చెప్తుంది అమ్మాయి.
సో కరెక్ట్, సినిమాలో డైలాగ్ చేంజ్ కాదు, ఇది ఒక ఎక్స్చేంజ్. కరెక్ట్. ఉన్న నలుగురిలో ఆ నలుగురే పదవిని పంచుకుంటారు, మనం ఫూల్స్లో ఓటేస్తూ ఉంటాం. ఇది ఎంత కరెక్ట్ చెప్పండి? ఏంటంటే ఉన్న నలుగురు పార్టీల పొలిటీషియన్స్ సేమే. ఈసారి వీళ్ళు నెగ్గితే ఇంకొకసారి ఇంకోళ్ళు నెగ్గుతారు, ఇంకొకరు నెగ్గితే ఇంకొకరు, తర్వాత ఇంకొకరు నెగ్గుతారు. ఇలా మారుతూ ఉంటుంది, చేయి మారుతూ ఉంటుంది. ఎక్స్చేంజ్ ఆఫ్ పవర్ అంతే తప్ప చేంజ్ అనేది జరగదు. కరెక్ట్ కదా? ఇంకోటి, ఏ పొలిటీషియన్ అయినా ఏ పొలిటికల్ పార్టీ అయినా వచ్చిన కొత్తలో చాలా సూపర్గా అడ్మినిస్ట్రేషన్, తర్వాత మిగతా అన్ని ప్రజాసేవలు చేస్తూ ఉంటారు. తర్వాత ఎప్పుడు చేస్తారంటే లాస్ట్ ఎలక్షన్ మంత్ 6 months ఉండగా మళ్ళీ చేయడం మొదలు పెడతారు. ఇది క్వైట్ కామన్. సో ఈ సినిమాలో ఆ ఎసెన్స్ని తీసుకొచ్చి బాగా చూపించారంటే ఆ ఒక థీమ్ని బాగా ఎలివేట్ చేశారు. సో ఈ సినిమా ఏంటంటే మంచిగా చేశారు. కరప్షన్ ఉంది, ఇలా ఈ యొక్క ప్లేసెస్లో కరప్షన్ ఉందని చెప్పి మళ్ళీ మనం ఒకసారి రిమైండ్ చేసే ఒక ప్రాసెసే. 28 years తర్వాత మళ్ళా కరప్షన్ మీద మనందరూ మాట్లాడుకోవడానికి మంచి థీమ్, మంచి స్టోరీ ఉంది ఈ సినిమాలో. చాలా సందర్భాలు నన్ను అడుగుతూ ఉంటారు, అసలు ఇన్ని గ్రీవెన్సెస్ ఎందుకు పెడుతున్నావు ఏంటి అని. సో పని లేదా అని చెప్పి ముద్ర అనమాట. సమాజ సేవ చేసి ఇతరుల కోసం ఆలోచించే వాళ్ళకి పడే ముద్రలు యాక్చువల్గా. సో ఇక్కడ ఏంటంటే నా సొంత సులభంగా ఎప్పుడు పెట్టలేదండి, ఏ గ్రీవెన్స్ నాకు పెట్టలేదు, లేకపోతే ఏ ప్రభుత్వ పథకాలు నేను అర్హుని కాదు, నాకు అవసరం లేదు, దానికి పెట్టలే. నేను పెట్టి అంటే అంతా ప్రజల కోసం. Potholes, road repairs, street lighting, stray cattle, తర్వాత dog problems, street dog problems, అదేవిధంగా వాటర్ లీక్స్, రోడ్స్ బాగోపోతే, స్పీడ్ బ్రేకర్స్ అన్ఆథరైజ్డ్గా ఉంటే, తర్వాత అమ్యూనిటీస్, పబ్లిక్ అమ్యూనిటీస్ సరిగ్గా లేకపోతే, తర్వాత ఏంటంటే పోలీసు వారికి సంబంధించి ట్రాఫిక్ సిగ్నల్స్ పెంచడం కోసం, దానికి టైమర్స్ కోసం, తర్వాత ఏంటంటే బ్లాక్ ఫిలింతో కార్స్ రన్ చేయడం, తర్వాత పబ్లిక్ స్మోకింగ్ అది పెద్ద న్యూసెన్స్ అండి. సో ఇలాంటివి పెట్టాను. దీంట్లో ఏది నాకు సంబంధించింది, ఏది నాకు సంబంధించింది కాదు, ప్రజలకు సంబంధించింది, నా తోటి వాళ్ళకి సంబంధించింది. కానీ ఈ గ్రీవెన్స్ పెట్టినప్పుడంతా ఈ యొక్క అధికారులకి ఎలా ఫీల్ అవుతుంటారంటే అదేదో మన ఏదో వాళ్ళని ఏదో బాధపట్టినట్టు. అంటే వాళ్ళ వృత్తి యాక్చువల్గా. ఇక్కడ ఈ పోయిన ప్రభుత్వంలో నేను 96 or 97 grievances పెట్టానండి 5 yearsలో. ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత 3 పెట్టా. మీరు అడగవచ్చు ఎన్ని రిజాల్వ్ అయినాయి అని. రిజాల్వ్ అవుతాయండి. ఏమవుతాయి తెలుసా మీకు? శానిటేషన్ ఒక్కటే అవుతుంది, ఎందుకంటే ఖర్చు లేని పని. మిగతా ఏ గ్రీవెన్స్ పెట్టినా వీళ్ళు చెప్పేది ఏంటంటే ఫండ్ లేదు, కాంట్రాక్టర్ రావట్లేదు, నెక్స్ట్ ప్రణాళికలో వేస్తాము, లేకపోతే అంచనాలు ప్రిపేర్ చేస్తాము అని చెప్పి క్లోజ్ చేయడమే. ఆ క్లోజ్ చేయడం కూడా ఇంటికి వచ్చి వాళ్ళు బతిమాలు క్లోజ్ చేస్తారు ఈ సచివాలయ సిబ్బంది. అధికారులు అలా స్పందించరు. సో వాళ్ళకి ఈజీ అయిపోయింది. సో ఇలాంటి సిస్టమ్ మనకి ఇంకా జరుగుతూనే ఉంది. చేయవలసిన పని మనం చూపిస్తేనే జరుగుతుంది. ఏమండి ఈ విజువల్స్లో చూస్తున్నారు, ఒక పట్టణంలో మున్సిపల్ అధికారులు ఈ రోడ్లో ఎన్నోసార్లు వెళ్తూ ఉంటారు. ఆ డ్రైన్ చూసారా? తర్వాత ఆ డ్రైన్ పైన ఉండే షీట్స్ మొత్తం తుప్పడిపోయింది. పొట్ హోల్స్ ఏంటంటే మాన్యువల్స్ ఓపెన్ అయిపోయి ఉన్నాయి. అయినప్పటికీ ఎవరు పట్టించుకోవట్లేదు. ఇలాంటి సమస్యలు వెలికి చూపిస్తే వెంటనే దానికి ఏంటంటే మన మీద యుద్ధం. తర్వాత ఏంటంటే ఈ సినిమా గురించి చెప్పాలంటే సినిమా బాగుందా బాగాలేదా అంటే నేను సినిమా రివ్యూస్ ఇచ్చే పర్సన్ కాదు. కాకపోతే నా పర్సెప్షన్లో నాకు సినిమా నచ్చింది. ఎందుకంటే ఇలాంటి విషయాల మీద నేను చాలా ఫైట్ చేస్తాను కాబట్టి నాకు నచ్చింది. సో కరప్షన్ వద్దు అనుకున్న వాళ్ళకి మంచి సినిమాయే, లేదు చల్తాహే ఒక సినిమా చూడడానికి చూడొచ్చు, ఎందుకంటే చాలా బాగా తీశారు. ఈ సినిమా పార్ట్ 2 తీయడానికి 5 years పట్టింది. దాంట్లో మధ్యలో కోవిడ్ రావడం, చాలామంది క్రూలో చాలామంది చనిపోవడం అన్నీ జరగడం, సినిమా ఆగిపోయింది యాక్చువల్గా. తర్వాత వాళ్ళు తీశారు. సో దాని యొక్క డిఫరెన్సెస్ కనిపించినాయి సినిమాలో. తర్వాత ఇంకో విషయం ఏంటంటే సినిమాకి వచ్చినట్లయితే పార్ట్ 1 అంతగా నచ్చదు పార్ట్ 2కి. ఇంకోటి ఏంటంటే పార్ట్ 1 చూసిన వాళ్ళకి ఏంటంటే చాలా హై ఎక్స్పెక్టేషన్తో చూసాం. ఏ సినిమా అయినా సీక్వెల్స్ ఆల్మోస్ట్ ఫ్లాప్ అవుతూ ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే టెక్నాలజీనే వాడారు యాక్చువల్గా. సోషల్ మీడియాని దాన్ని ఎలా యూస్ చేసి ఎక్స్పోజ్ చేయొచ్చు కరప్షన్ అన్నది తీసుకొచ్చారు. కానీ ఇంకా టెక్నాలజీ బాగా వాడుంటే బాగుండు. ఇంకా అంటే మేకింగ్ కాదు, టెక్నాలజీలో జరిగేది. తర్వాత ఈ సినిమాలో హైలైట్ ఏంటంటే ఇండియా అంతా తిరిగి అన్ని ఏరియాస్ని షూట్ చేస్తారు, చాలా బాగా చేస్తారు. అదొకటి బాగా నచ్చింది నాకు. తర్వాత ఏంటంటే ఒక గుజరాతీ అంటే కరెక్ట్గా ఎక్కడ తీసుకు అక్కడికే తీసుకు ఒక గుజరాతీ బిజినెస్ మ్యాన్ యొక్క ఇల్లు చూపిస్తారు. ఒక సీక్రెట్ రూమ్ యాక్చువల్గా ఫుల్ ఆఫ్ గోల్డ్. అది I catching అండి, తప్పదు తప్ప చూడాలి. ఎందుకంటే చిన్న స్క్రీన్ మీద ఎంజాయ్ చేయలేరు, ఇలాంటిది పెద్ద స్క్రీన్ మీదే చూడాలి తప్పకుండా. ఇంకోటి అండి, నేను ఎప్పుడు చెప్తాను, సినిమాలు పైరసీలో చూడొద్దు, because కష్టపడి తీస్తారు, మళ్ళీ అది కూడా కరప్షనే. సో ఆ వ్యూస్ చాలా బాగున్నాయండి. తర్వాత మిగతా స్టోరీ అంతా బాగుంది. నెక్స్ట్ జనరేషన్కి ఈ కరప్షన్ యొక్క యాంటీ కరప్షన్ యొక్క పార్ట్ని లేకపోతే ఆ వెపన్ని హ్యాండ్ ఓవర్ చేయడమే దీంట్లో మెయిన్ థీమ్ కింద చూపించారు. కాకపోతే ఏంటంటే లాస్ట్ హాఫ్ అన్ అవర్ కొంచెం బాగాలేదు సినిమాలో, లెంతీ అయిపోయింది. సినిమా టోటల్లీ 3 hours ఉంది. తర్వాత ఏంటంటే లాస్ట్ క్లైమాక్స్ ఏంటంటే యూనిసైకిల్ మీద కమల్ హాసన్ యొక్క స్టంట్ ఉంటుంది, చేసింగ్ ఉంటుంది, చాలా ఎక్కువ టైం అయిపోయింది, ఎగ్జాగరేషన్ అయిపోయింది యాక్చువల్గా. అది సినిమా సినిమాగా చూస్తే పర్లేదు కానీ మరి ఎక్కువ అయిపోయింది అది. అదొకటి. తర్వాత అంతా అయిన తర్వాత కంక్లూజన్ త్వరగా అనిపించింది అండి, త్వరగా కంక్లూడ్ అయిపోయేటట్టు అనిపించింది సినిమా యాక్చువల్గా. అంతా తీరా చూసినప్పుడు కంక్లూజన్లో చెప్పుకొచ్చింది ఏంటంటే I'm coming back అని చెప్పాడు. థర్డ్ పార్ట్కి చిన్న గ్లిమ్స్ కూడా ఇచ్చాడు. అంటే 2025లో పార్ట్ 3 కూడా రిలీజ్ అవుతుంది. పార్ట్ 3 ఇంకా ఈ సినిమాలో జస్ట్ ఇంట్రడక్షన్ కాబట్టి పార్ట్ 3లో మెయిన్ కరప్షన్ మీద ఫైట్ ఉంటుంది అనుకుంటున్నాను యాక్చువల్గా. ఓకే, ఇన్ని చెప్పాను కదా. సో కరప్షన్ అనేది మనం తీలేము యాక్చువల్గా. ఏంటంటే మనం ఉదయం తాగిన పాలు దగ్గర నుంచి మనం బయట టిఫిన్ చేసే టిఫిన్ తర్వాత ఇంకా అలా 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 పడుకునే వరకు అన్నీ అడల్టరేటెడ్, అదేవిధంగా అన్నీ కరప్షన్లో భాగంగానే వెళ్తుంది. మన తప్పు మనది కూడా ఉంటుంది యాక్చువల్గా. సో ఏంటంటే మనం అనుకుంటాం చల్తాయ్ యాటిట్యూడ్, ఓకే చల్తాయి అయితే చల్తాయి. మన దానివల్ల ఏమవుతుందంటే డబ్బున్నవాడు ఇంకా రిచెస్ట్ రిచ్ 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 అవుతున్నాడు. ఈరోజు ఏంటంటే పెద్ద పెద్ద బిగ్ బిగ్ ఫ్యాట్ వెడ్డింగ్స్ చూస్తున్నాం. సో ఇవన్నీ దాంట్లో భాగమే. మన డబ్బులే అన్నది మర్చిపోతున్నాం యాక్చువల్గా. సో మనం ఆలోచించాలి కరప్షన్ కావాలా వద్దా అన్నది. ఓకే, నేను ఫస్ట్లో కార్ గురించి చూసి నవ్వానని చెప్పాను కదా అండి. సో ఆ కార్ పరిస్థితి ఏంటంటే పార్కింగ్ లాట్కి వచ్చాము, హెవీ ట్రాఫిక్ ఉంటే సినిమా అవగానే ఏం చేస్తాం, క్వైట్ కామన్, ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు, బైక్స్ వెళ్ళిపోతాయి ఫస్ట్. పార్కింగ్లో మేమంతా కార్స్ పెట్టుకొని కూర్చొని చాలామంది. ఈలోగా ఒక సైరన్ వినబడుతుంది లోపల. ఇదేంట్రా బాబు సైరన్ లోపల నువ్వు చూస్తే, నేను చెప్పాను చూసారా గవర్నమెంట్ అఫీషియల్ అని చెప్పాను కదా, ఆ కారు యొక్క సైరన్ అండి. లోపల డ్రైవరు లేడీ, అంటే తనే ఆఫీసర్. సైరన్ కంటిన్యూస్ అంటే వెళ్ళిపోవాలి వాళ్ళకి. విఐపి కల్చర్, బ్యూరోక్రసీలో ఉండే విఐపి కల్చర్. ఎక్కడైనా సరే మేము నెంబర్ 1, మాకు దారి మీరు ఇవ్వాలి. ఎలా దారిస్తారు చెప్పండి? నాకు చాలా కోపం వచ్చిందండి యాక్చువల్. చాలా టైం వెయిట్ చేస్తాం, జనాలందరూ వెళ్ళటానికి, పిల్లలతో ఫ్యామిలీస్ బైక్ మీద వెళ్తున్నారు, పెద్దవాళ్ళు వెళ్తున్నారు, సినిమా ఎలాంటి సినిమా కూడా అందరూ ఉన్నారు. సో వెంటనే నేను డ్రైవ్ చేస్తూ ముందుకు వచ్చాను. గేట్ దగ్గరికి వచ్చినప్పటికీ మా అమ్మాయి వీడియో తీయడం మొదలుపెట్టింది. దెబ్బతో సైరన్ ఆగిపోయిందండి. ఎప్పుడైతే వీడియో తీయడం వాళ్ళు చూసారో సైరన్ ఆగిపోయింది. తర్వాత మా వెనకాలే వచ్చారు. ఓ 2 స్ట్రీట్స్ వరకు ఆ కార్ ముందు నేను స్లోగా డ్రైవ్ చేశాను, కావాలని సైరన్ కొడతారులే చూడు. So this the power of social media అండి. This the power of social media. ఆపేశారు. విఐపి కల్చర్ దీన్ని డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటివి మనం తగ్గాలండి, ఇలాంటి విషయాలు మనం తగ్గితేనే మనం దేశం బాగుపడుతుంది. అదేవిధంగా నేను ఫస్ట్లో చెప్పాను సింగిల్ యూస్ ప్లాస్టిక్ బ్యాన్ అని. మీ థియేటర్కి వెళ్ళి కూల్ డ్రింక్స్ కొంటే వాడు ఇచ్చే స్ట్రా ఏంటి తెలుసా? Plastic straw. అసలు ప్లాస్టిక్ స్ట్రాని ఇండియాలో బ్యాన్ చేసిన ఐటమ్ యాక్చువల్గా. పేపర్ స్ట్రా యూజ్ చేయాలి, అది పక్కా రూల్ ఉంది. ఇంకా అవి సర్వ్ చేస్తున్నారంటే అది కరప్షన్ కాదా అండి? అంటే దాని మీద దాడి చేయరు. అదే చిన్న షాప్ వాడు చిన్న ఐటమ్ అమ్మాడు అనుకోండి, వాడి మీద దాడి ఉంటుంది. పెద్ద పెద్ద కార్పొరేట్ సినీ ప్లెక్సెస్ మీద, సినీ మాల్స్ మీద ఎవరు ధైర్యం చూపిస్తాడు దాడి చేయడానికి? ఒకవేళ అధికారి దాడి చేస్తే వాడు ఉద్యోగం పోతుందా లేకపోతే ట్రాన్స్ఫర్ అని భయపడతాడు. ఏదైనప్పటికీ కరప్షన్ అనేది ఇండియాలో ఉంది. ఇలా ఎన్ని సినిమాలు వచ్చి మనకి ఎన్ని మెసేజ్లు ఇచ్చినా ఇంతే. సో ఈ యొక్క తోవలో ఉండే సినిమా ఏంటంటే అపరిచితుడు, అదొక మంచి సినిమా యాక్చువల్గా కరప్షన్ మీద. ఒకే ఒక్కడు. సో అది కూడా మంచి సినిమా యాక్చువల్గా, మనం గుర్తు తెచ్చుకోవాల్సిన సినిమాలు. తర్వాత సర్కారు వారి పాట, నిజంగా బ్యాంకింగ్ సెక్టర్ మీద మంచి సినిమా చేశారు మహేష్ బాబు సినిమా బాగుంటుంది యాక్చువల్గా. సో ఇలాంటి సినిమాలు వస్తున్నాయి. అంటే సినిమాల వల్ల మన సమాజం మారిపోతుందంటే మారదు.
ఏంటంటే ఇంకో ఉదాహరణ చెప్తాను. శ్రీమంతుడు సినిమా చూస్తున్నారు, అందరూ సైకిల్ తొక్కాలనుకున్నారు, కానీ ఎవరు సైకిల్ తొక్కలేదు. వారం రోజులు తొక్కారు, తర్వాత ఆపేశారు. ఇప్పుడు మన పిల్లలకి బైక్ వేసి పంపిస్తాం. పోలీసు వాళ్ళు అది ఇవ్వకూడదని చెప్పినా బైక్ వేసి పంపిస్తాం. సో అది మళ్ళీ ఇస్తే దొరికితే ఏంటి అన్నది మనం ఆలోచించాం. సో ఇది జరుగుతూ ఉంటాయి, చల్తా యాటిట్యూడ్. సో ఏదేదైనా సరే కుదిరినంత వరకు కరప్షన్ మనం కంట్రోల్ చేసి మనం కరప్ట్ అవ్వకుండా ఉంటే సమాజం బాగుంటుందండి. ఒకటండి, ఈరోజు ఈ సినిమాలో కూడా డైలాగ్ ఉంటుంది. సిద్ధార్థకి తండ్రి చెప్తాడు, నీకు నేను అన్ని చిన్న వయసులోని అన్నీ కొనిచ్చాను, అన్ని సౌకర్యాలు ఇచ్చాను, నీకు 8వ తరగతిలోనే సెల్ ఫోన్ ఇచ్చాను అంటే ఎక్కడిదని అడిగాడు. కరెక్ట్ మనీ అని చెప్పాడు. సో ఇదే మనం చేస్తాం, ఆలోచించండి. 8th standard పిల్లడు రాగానే వాడికి ఐప్యాడు, మ్యాక్, తర్వాత మిగతా గ్యాడ్జెట్స్, I watch ఇవన్నీ ఇచ్చేటప్పుడు ఒకసారి ఆలోచించండి. మీ సంపాదనలోంచి ఇస్తున్నారు లేకపోతే మీ జీతం అంత సరిపోతుంది అది కూడా ఆలోచించి పిల్లలు కొనివ్వండి. Thank you.